So when it says that we are to be the light of the world,
మనం ఈ లోకమునకు వెలుగై ఉన్నామని ఇక్కడ చెప్పినప్పుడు
it means this life which is inside me must shine out.
దాని అర్థం ఏంటంటే నా లోపల ఉన్నటువంటి జీవము ఇది ప్రకాశించాలి.
I must not keep it all covered up.
దాన్ని ఏదో కప్పిపెచ్చి కప్పిపుచ్చుకుని ఉంచుకోకూడదు.
See, Jesus said in Matthew five
మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువు చెప్పారు పదిహేను వచనంలో
and verse fifteen, he says, nobody lights a lamp and puts a big tin on top of it to cover it.
ఆయన చెప్పారు, ఎవరైనా దీపం వెలిగించి దాని మీద కనపడకుండా కొంచెం ఒకటి బోర్లిస్తారా?
Do you light a candle and cover it with a tin?
మీరు అట్లనే ఒక దీపం కానీ క్యాండిల్ కానీ వెలిగించి దాని మీద ఒక డబ్బా డబ్బా పెట్టి మూసేస్తారా?
Oh, what's the use of that? What is the use of doing that?
అట్లా చేసినట్టయితే ఇంకా అసలు దీపం వెలిగించిన ఉపయోగం ఏంటి?
That is no use of the candle then.
ఇంకా అప్పుడు అసలు దీపం పెట్టినటువంటి ఉపయోగమే లేదు.
What does it mean to have a candle and then a tin covering that?
అంటే ఒక దీపాన్ని వెలిగించి ఒక క్రొవ్వొత్తిని వెలిగించి దాన్ని మూసేసి కొంచెం పెట్టినట్టయితే దాని అర్థం ఏంటి?
Well, that's what it says in verse fifteen.
పదిహేను వచనంలో ఇదే చెప్తుంది.
And so when this tin is covering that candle, there's no light in the house.
ఈ కొంచెము దాన్ని కప్పివేసినప్పుడు, ఈ పాత్ర పెట్టి దాన్ని కప్పినప్పుడు ఆ ఇంట్లో వెలుగు కనపడలేదు.
But you don't keep the, you take out the tin and you keep the, keep the candle on the stand.
అయితే ఆ డబ్బాని తీసివేసినట్టయితే, కొంచెం తీసివేసినట్టయితే అక్కడ ఆ దీపాన్ని దీపస్తంభం మీద పెడితే ఇల్లంతటికీ వెలుగు వస్తుంది.
And the whole house gets the light. So in the same way, when you work in an office, or in a school, or in a hospital, or you're studying in a college, or anywhere, does everybody know that you're a Christian?
అదే రీతిగా మీరు ఏదైనా ఆఫీసులో పనిచేస్తుంటే, లేకపోతే స్కూల్లో పనిచేస్తుంటే, హాస్పిటల్లో పనిచేస్తుంటే, లేకపోతే కాలేజీలో చదువుకుంటుంటే, ఎక్కడైనా కానీ మీరు క్రైస్తవులని అందరికీ కూడా తెలుసునా?
Or do you say Jesus is inside your heart, but your witness is all covered, nobody knows that you're a disciple of Jesus Christ?
లేకుంటే యేసు క్రీస్తు ప్రభువాన్ని హృదయంలో చేర్చుకున్నారు కానీ ఎవరికి తెలియకుండా మొత్తం అంతా ముసుగేసుకుని మీరు క్రైస్తవులని కూడా చెప్పుకోకుండా ఉంటున్నారా?
Yeah, some people are like that.
కొంతమంది అట్లా ఉంటారు.
They don't want every, anybody to know that they are Christians
వాళ్ళు క్రైస్తవులని ఎవరికి తెలియకుండా చాలా జాగ్రత్తగా ఉంటారు.
because their boss may be a Hindu.
ఎందుకంటే వాళ్ళ అధికారి ఒకవేళ హిందూ కావచ్చు,
So if they know you're a Christian, they may not give you promotion, they may not give you increment, they may not give you some advantages.
ఒకవేళ ఒకవేళ నువ్వు క్రైస్తవులు అని తెలిసినట్టయితే ఇంక్రిమెంట్ ఎవరేమో, ప్రమోషన్ ఎవరేమో, ఇంకా ఏదైనా కొన్ని ఆధిక్యతలు ఎవరేమో అనుకోవచ్చు.
And so they don't let everybody know they are a Christian.
కనుక వాళ్ళ క్రైస్తవులని ఎవరికి తెలియనివ్వరు.
And nowadays, a lot of Christians have got names also which don't sound like Christian names, so it's very easy to deceive people.
ఏ ఈ దినాల్లో అనేక మంది క్రైస్తవులు కూడా పేర్లు ఎట్లా పెట్టుకుంటారంటే అసలు ఆ పేరు వింటే అది క్రైస్తవులు అని ఎవరికి తెలియకూడదు కనుక మనుషులను సులువుగా మోసం చేస్తారు.
And they are very happy to hide the fact they are Christians.
వాళ్ళు క్రైస్తవులు అనేటటువంటి సత్యాన్ని కప్పిపుచ్చుకోవడంలో చాలా సంతోషిస్తారు.
That is like lighting a candle and covering it with a tin.
ఇది ఎలా ఉంటుందంటే దీపాన్ని వెలిగించి దాని మీద కొంచెం పెట్టేసినట్టు ఉంటుంది.
Jesus said you shouldn't do that.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు అట్లా చేయకూడదు.
You must let everybody in the house see the light.
గృహంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా వెలుగును చూసేట్టు చేయాలి.
Are you ashamed that you belong to Jesus Christ?
నువ్వు యేసుక్రీస్తు ప్రభువారికి చెందిన వాడు అనే సంగతి చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావా?
I used to work in the Navy for many years.
నేను చాలా సంవత్సరాలు నేవీలో నేను పనిచేశాను, మిలిటరీలో.
Navy, yeah. Military. And um, I became a Christian there.
అప్పుడు నేను ఒక క్రైస్తవునయ్యాను.
And I decided everybody in my ship is going to know I'm a disciple of Jesus Christ.
నా ఓడలో ఉన్న వాళ్ళందరూ కూడా నేను యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుని తెలుసుకోవాలని నేను తీర్మానం చేసుకున్నాను.
So I used to keep a Bible on my table.
కనుక ఇప్పుడు నా టేబుల్ మీద బైబిల్ పెట్టుకునేవాడిని, అక్కడ కొన్ని పత్రికలు పెట్టేవాడిని,
I used to keep the tracts there. I used to hang a Christian calendar on the side of my table.
నా టేబుల్ ప్రక్కన ఒక క్రిస్టియన్ క్రైస్తవ క్యాలెండర్ ఒకటి తగిలించేవాడిని.
And when I was going out of the ship, I'll carry the Bible with me. Everybody will see it.
నేను ఓడలో నుంచి బయటికి వెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా బైబిల్ చేతితో పట్టుకుని వెళ్ళేవాడిని, అందరూ చూసేవారు.
I don't have to even witness. Everybody knows I'm a Christian.
ఇక నేను సాక్ష్యం చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలిసిపోతుంది నేను క్రైస్తవుడని.
But I find so many Christians today, they are ashamed.
అయితే నేను చూస్తే చూస్తున్నాను అనేక మంది క్రైస్తవులు ఈ దినాల్లో క్రైస్తవులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు.
And that is why Jesus has got such a bad name.
అందుకొరకే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నిజంగా అంత చెడ్డ పేరు తెస్తున్నాం.
So we must never be ashamed of telling people that we belong to Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారికి చెందిన వాళ్ళమని చెప్పుకోవడానికి ఎప్పుడు కూడా మనం సిగ్గుపడకూడదు.
Our light must be there for everybody to see.
కనుక మన యొక్క జీవితం ప్రతి వాళ్ళు చూసేట్టుగా ఉండాలి.
And if somebody did not give me a promotion, that's all right. I'm willing to suffer for the sake of Jesus Christ.
ఎవరైనా ఒకవేళ నాకు ప్రమోషన్ ఇవ్వకపోయినట్టయితే ఏమీ పర్వాలేదు, యేసుక్రీస్తు ప్రభువారి కొరకు నేను అటువంటి అనుభవించడానికి, శ్రమలు అనుభవించడానికి సిద్ధంగా ఉంటాను.
And if they trouble me in some way because I'm a Christian, that's all right.
నేను క్రైస్తవులను ఏదో ఒక విధానంలో నన్ను శ్రమ పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఏమీ పర్వాలేదు.
You must, you must be willing to suffer for the sake of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి నిమిత్తమై శ్రమలు వచ్చినా భరించడానికి సిద్ధంగా ఉండాలి.
Jesus suffered for you on the cross.
యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు సిలువలో శ్రమ పడ్డారు.
Why can't you suffer a little bit in your office or in your college for him?
మీ ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, కాలేజీలో కానీ కొంచెం శ్రమ పడ్డానికి నువ్వు సిద్ధంగా లేవా?
We talk so much that he suffered so much on the cross for me.
సిలువ మీద నా కొరకు ఎంతగా శ్రమ పడ్డాడని ఎంత గట్టిగా ఎక్కువ చెప్తున్నామే.
And some small little thing you're not willing to suffer for.
ఏదో చిన్న చిన్న విషయాల్లోనే ఆయన కొరకు శ్రమ పడ్డానికి మనకి ఇష్టం లేదు.
Jesus said, please read these words.
యేసు ప్రభువారు అన్నారు. ఈ మాటలు దయచేసి చదవండి.
Mark's Gospel, chapter eight, verse thirty-eight.
mark సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిది.
Mark eight, thirty-eight.
Mark సువార్త ఎనిమిది ముప్పై ఎనిమిది.
Whoever is ashamed of me and my words in this adulterous, sinful generation, the Son of Man will be ashamed of him when he comes in the glory of his Father with the holy angels.
వ్యభిచారమును పాపమును చేయు ఈ తరం వారిలో నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడేవాడెవడో వారిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడనని చెప్పాను.
You know what that means?
దాని అర్థం ఏంటో తెలిసిన?
That means if you don't let your light shine,
అంటే నీ యొక్క జీవితాన్ని కనుక ప్రకాశించేట్టు చేయకపోతే, నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడు అని ప్రజలు తెలుసుకున్నట్టు చేయకపోతే,
if you don't let people know that you're a disciple of Jesus Christ, and you're ashamed to say, I belong to Jesus Christ,
నేను క్రీస్తుకు చెందిన వాడిని చెప్పే విషయంలో నువ్వు సిగ్గుపడుతున్నట్టయితే,
because you're afraid what other people will make fun of you,
ఒకవేళ ఇతరులు నిన్ను గురించి ఎగతాళి చేస్తారేమో భయపడుతుంటే, లేకుంటే నేను కష్టపడతారని, లేకుంటే నీకు ప్రమోషన్ గురించి మంచి రిపోర్ట్ ఇవ్వరని అనుకుంటే, లేకుంటే నీకు ఇంక్రిమెంట్ నీ జీతంలో హెచ్చింపు ఇవ్వరు అనుకుంటే, లేకుంటే మంచి సిఫారసు నీకు చేయరని అనుకుంటే,
or they will trouble you, or they won't give you a good report for the promotion, or they won't give you an increment in your pay, or they will not give you a good recommendation, or you will not get selected for that job because you say you're a Christian,
నువ్వు క్రైస్తవులు అని చెప్తున్నా కనుక ఉద్యోగంలో నేను సెలక్షన్ చేసుకో అనుకుంటే,
or you will not get that scheduled caste quota because now you're a Christian.
నువ్వు క్రైస్తవులు అని ఆ షెడ్యూల్ క్యాస్ట్ కోటాలో నీకు సీటు రాదని అనుకుంటే, నువ్వు అందు నిమిత్తం ఇవన్నీ దాచిపెట్టేస్తుంటే, ఒక దినాన్ని యేసుక్రీస్తు ప్రభువు వచ్చినప్పుడు నువ్వు అక్కడ నిలబడినప్పుడు తండ్రి చెప్తాడు ఎవరైనా, యేసు ప్రభు అంటారు, ఆ వ్యక్తి నాకు తెలియదు అంటారు.
And so you hide all that. One day Jesus comes, and when you stand there, the Father says, who's that? And Jesus will say, I don't know that person. Oh, that'll be terrible.
అది ఎంతో భయంకరమైన సంగతి.
Imagine Jesus saying about you, I don't know you.
ఊహించండి, యేసుక్రీస్తు ప్రభువారు మీ గురించి ఆ దినాన్ని ఈ వ్యక్తి ఎవరో నాకు తెలియదంటే,
Jesus said that in the Bible, that many people will come before him one day and he'll say, I don't know that person.
మరి బైబిల్లోనే యేసు ప్రభువారు చెప్పారు, ఆ దినాన్ని అనేక మంది ప్రజలు వచ్చినప్పుడు నాకు తెలియదని అని చెప్తారు.
Why does Jesus say, I don't know that person?
ఎందుకు ఆ వ్యక్తి నాకు తెలియదని యేసు ప్రభువారు చెప్తున్నారు?
Because of this verse.
ఈ ఈ మాటలు బట్టే.
That you were ashamed to say in your college, in your office, in your hospital, I belong to Jesus Christ.
నీ కాలేజీలోనో నీ హాస్పిటల్లోనో నువ్వు పనిచేసే చోట యేసుక్రీస్తు ప్రభువారు నాకు తెలియదని ఆయన గురించి నువ్వు సిగ్గుపడుతున్నట్టయితే, యేసుక్రీస్తు ప్రభువారి గురించి మరి ఎందుకు సిగ్గుపడాలి?
Why should we be ashamed of Jesus Christ? He's the Lord of Lords, King of Kings, ruler of this universe.
ఆయన ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు, సర్వ సృష్టికి కూడా ఆయన పరి సృష్టించినటువంటి వాడు.
Look at all these non-Christian people.
ఈ క్రైస్తవులు కానటువంటి వాళ్ళందరూ చూడండి.
I go to some bank, I'll see a, a calendar with an idol.
నేను కొన్ని బ్యాంకులో వెళ్తాను, అక్కడ అక్కడ ఒక విగ్రహారాధనకు సంబంధించిన క్యాలెండర్ చూస్తాను, వాళ్ళు సిగ్గుపడలేదు.
They're not ashamed. They have marks on their forehead to show they belong to some god.
వాళ్ళు ఏదో పలానా దేవునికి చెందిన వాళ్ళని చూపించుకోవడానికి నొసటి మీద విభూతి అని పెట్టుకుంటారు, వాళ్ళే సిగ్గుపడడం లేదు.
They're not ashamed. Why should we be ashamed of the living God?
జీవం కలిగినటువంటి దేవుని కూర్చుని మనం ఎందుకు సిగ్గుపడాలి?
Why should we be ashamed to let people see, I'm a Christian, I'm carrying a Bible with me,
ప్రజలు నేను క్రైస్తవుడిని, నేను బైబిల్ తీసుకెళ్తానని అనుకోవడానికి ఎందుకు సిగ్గుపడాలి?
that I'm reading a Bible?
నేను బైబిల్ చదువుతున్నాను.
Why should we be ashamed?
ఎందుకు సిగ్గుపడాలి?
He's the only true God.
ఆయన ఒకడే నిజమైన సత్యమైన దేవుడు, ఆయన ఒకడే జీవం సజీవుడైన దేవుడు.
He's the only living God. We should be proud. I belong to Jesus Christ.
నేను యేసుక్రీస్తు ప్రభువారికి చెందిన వాడని చెప్పడానికి మనం అతిశయించాను.
I don't worship a dead God.
నేను మృతమైన దేవుడిని ఆరాధించట్లేదు, జీవముగల దేవుడిని ఆరాధిస్తున్నాను.
I worship a living God. Don't you think you should be proud of that?
దాని విషయం మీరు అతిశయించాలని అనుకోవట్లేదా?
Now from today onwards, you ask God to fill you with the Holy Spirit.
ఈ రోజు నుండి పరిశుద్ధాత్మతో మిమ్మల్ని నింపమని దేవుడిని అడగండి.
I remember the days when I was in the beginning of my Christian life, I was a bit ashamed to stand out in the street and preach the gospel.
నా యొక్క క్రైస్తవ జీవితం ఆరంభంలో నేను వీధిలో నిలబడి సువార్త ప్రకటించే విషయంలో సిగ్గుపడేవాడిని.
Because all my friends would see me standing there and they, I was ashamed to see, let them see me.
ఎందుకంటే నా స్నేహితులందరూ అక్కడ ఉండి వాళ్ళని చూస్తారు, ఆ వీధిలో నేను బోధ చేయడం, అందుకని భయం వేసింది.
And I did one thing.
నేను ఒకటి చేశాను, దేవా నీవు నన్ను పరిశుద్ధాత్మతో నింపు.
I said, God, fill me with the Holy Spirit. Just like you filled those apostles on the day of Pentecost.
Pentecost దినాన్ని అపోస్తలులను నువ్వు పరిశుద్ధాత్మతో నింపినట్టుగా నా దేవుడు నన్ను పరిశుద్ధాత్మతో నింపినప్పుడు
And then when God filled me with the Holy Spirit, then I became bold, like those apostles became bold.
ఆ అపోస్తలులు ధైర్యం వహించినట్టుగానే నాకు కూడా ధైర్యం వచ్చింది.
So if you're not bold, shall I tell you what you should do?
నీవు ధైర్యంగా లేకపోతే మీరు ఏం చేయాలో చెప్పనా?
You go to your room and you pray to Jesus and say, Lord Jesus, just like you filled Peter, James, John with the Holy Spirit, fill me with the Holy Spirit.
మీ గదిలోకి వెళ్ళండి, యేసుక్రీస్తు ప్రభువుతో ప్రార్థించండి. ప్రభువైన యేసు, పేతురు, యాకోబు, యోహాను మొదలైన వారు మా స్కూల్లోనో మా కాలేజీలోనో ఎక్కడైనా కానీ నీ కొరకు నేను ధైర్యంగా నిలబడేటట్టు నాకు సహాయం చేయి.
Now, I believe with all my heart that God wants to give all of us the mighty power of His Holy Spirit.
నేను హృదయపూర్వకంగా నమ్మేది ఏంటంటే దేవుడు పరిశుద్ధాత్మ యొక్క బలమైన శక్తిని మనందరికీ ఇవ్వాలని కోరుతున్నాడు.
And I'm not talking about shaking and making a lot of noise.
అంటే పరిశుద్ధాత్మ గురించి అంటే నేను ఏదో కదిలింపబడి అటు ఇటు ఊగిపోయి శబ్దాలు చేసే పరిశుద్ధాత్మ గురించి చెప్పట్లేదు.
No, I'm talking about being a bold witness for Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు ధైర్యంగా సాక్షిగా ఉండేటటువంటి వ్యక్తి, పరిశు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించేదాని గురించి చెప్తాను.
And I'm talking about living a holy life. That's what I'm talking about. I don't care whether you make noise or pray silently in the meeting. That's not the important thing.
ఒకవేళ మీరు శబ్దం చేసినా లేకుంటే మీటింగ్లో మౌనంగా ప్రార్థన చేసినా అది ప్రాముఖ్యమైనది కాదు.
Some people like to pray loud. Some people like to pray softly. That's okay. God will listen to both of them.
కొంతమంది బిగ్గరగా ప్రార్థన చేస్తారు, కొంతమంది మౌనంగా ఉండి ప్రార్థన చేస్తారు, దేవుడే వారు వింటున్నాడు.
And whether you shake or don't shake, God will still listen to you.
మీరు కదిలిపోయినా కదలకపోయినా ఆయన దేవుడు మిమ్మల్ని వింటున్నాడు.
But what God wants from you is not shaking. He wants you to live a holy life.
అయితే దేవుడు మీ యొద్ద నుండి కోరేది ఏమిటంటే కదిలిపోవడం ఊగిపోవడం కాదు, కానీ పరిశుద్ధ జీవితం జీవించడం.
He wants you to be a bold witness for Christ.
క్రీస్తు కొరకు మీరు ధైర్యమైన సాక్షిగా ఉండాలి.
And for that, you need to be filled with the Holy Spirit.
అందు నిమిత్తమై పరిశుద్ధాత్మ చేత నింపబడవలసిన అవసరం ఉంది.
Not just one day, every day.
ఏదో ఒకరోజు కాదు, ప్రతిరోజు కూడా ఎడతెగక.
Continuously. What is the use of well being full of water one day and dry the next day?
ఓ బావి నిండా ఒక రోజు నీళ్లుండి తర్వాత రోజు అది ఎండిపోతే ఏమిటి దాని వల్ల ఉపయోగం?
The Holy, in those days, in Jesus' time, they did not have candles, they had lamps with oil.
యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నటువంటి ఆ దినాల్లో ఏదో మనం కలిగి ఉన్న క్రొవ్వొత్తు లాంటివి కాదు, కానీ దీపములు అంటే నూనె పోసి వెలిగించే బత్తీలు ఉండేవి.
And to make the lamp burn, you needed oil all the time.
ఆ దీపం వెలిగించాలంటే ఎల్లప్పుడూ దానికి నూనె పోస్తూ ఉండాలి.
And that is why in the Bible you read of oil as a picture of the Holy Spirit.
అందుకొరకే బైబిల్లో ఈ నూనెను పరిశుద్ధాత్మకు సూచనగా మనం చూస్తున్నాం.
They kept on putting oil into the lamp and the lamp kept on burning.
వాళ్ళు ఎల్లప్పుడూ కూడా ఆ దీపానికి నూనె పోస్తూ ఉండేవారు. నూనె పోసినంత కాలం అది వెలుగుతుండేది.
Do you know if you've got an oil lamp that is not enough just to fill it once for your inner lifetime?
మీకు ఈ నూనె పోసి వెలిగించే దీపాలు ఉంటే మీకు అర్థమవుతుంది, ఒకసారి నూనె పోస్తే సరిపోతాను.
Because the oil is being used up all the time by the fire.
ఎందుకంటే ఆ దీపం మండుతూ ఉండేంత వరకు ఆ నూనె ఉపయోగించబడుతుంటుంది.
So you need to keep on filling oil into the lamp.
కనుక ఎల్లప్పుడూ కూడా దానికి నూనె పోస్తూ ఉండాలి దీపంలో.
So same way, we are the lamp.
అదే రీతిగా మనం కూడా దీపాలు,
And we need to keep on being filled with the Holy Spirit.
మనం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ ఉండాలి.
I want to tell you what is the burden of my heart.
నా హృదయంలో ఉన్నటువంటి భారం ఏమిటో మీకు చెప్పాలని కోరుతున్నాను.
As I was sitting here and Thinking of all of you,
నేను ఇక్కడ కూర్చుని మీ అందరి గురించి నేను ఆలోచిస్తున్నప్పుడు
I felt this is the burden God has laid on my heart.
దేవుడు నా హృదయం మీద ఉంచినటువంటి భారం ఇది.
Many of you are slaves to sin.
మీలో అనేక మంది పాపమునకు దాసులుగా ఉన్నారు.
God wants you to conquer and overcome your sin.
మీరు మీరు పాపాన్ని మీరు జయించేవారుగా చేయాలని దేవుడు కోరుతున్నాడు.
Many of you are bound by so many bad habits.
మీలో అనేక మంది అనేకమైనటువంటి చెడు అలవాట్ల ద్వారా బంధించబడ్డారు.
God wants to set you free.
దేవుడు మిమ్మల్ని ఆ బంధకాల నుండి విడిపించగోరుతున్నాడు.
God wants you to be an overcomer.
మీరు జయించేవాడు కావాలని దేవుడు కోరుతున్నాడు.
God wants you to be a powerful Christian.
మీరు శక్తివంతమైన క్రైస్తవులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
God wants you to have a happy family life.
మీరు సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
And I'll tell you something.
నేను దీని గురించి చెప్తాను.
If you will come to all the meetings in the next three days
తర్వాత జరిగే మూడు దినాల కూటాలన్నిటికీ మీరు వచ్చినట్టయితే, దేవుని వాక్యాన్ని మీరు విన్నట్టయితే,
and listen to the Word of God and listen to what God says to you,
దేవుడు మీతో ఏం చెప్తున్నాడో ఈ సంగతులన్నీ మీరు విన్నట్టయితే,
if you pray that prayer written over here, speak Lord, for your servant is listening.
ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రార్థన, నీ దాసుడు ఆలకించున్నాడు మాట్లాడు అనేటటువంటి ప్రార్థన మీరు కూడా చేస్తారు.
And you say, Lord, I want to hear what you're saying.
ప్రభువా, నువ్వేం చెప్తున్నావు నేను కూడా వినాలని కోరుతున్నాను, ప్రార్థిస్తాను.
And I'll do what you say. And I'll do what you say.
నువ్వేం చెప్తావు అది నేను చేస్తాను.
I can tell you that by Sunday night, you'll be a different person completely.
నేను మీకు చెప్పగలను, ఆదివారం రాత్రికి ఇంకా మీరు పూర్తిగా మారిపోయిన వ్యక్తి అయిపోతారు.
Your family life will be different.
మీ కుటుంబ జీవితం కూడా వేరే ప్రత్యేకంగా ఉంటుంది.
I have faith for that because I believe God loves us.
దాని నిమిత్తమే నాకు విశ్వాసం ఉంది. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని నేను నమ్ముతున్నాను.
And I believe God wants to bless every single person sitting here.
ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కొక్క వ్యక్తిని కూడా దేవుడు ఆశీర్వదించి కోరుతున్నాడని నేను నమ్ముతున్నాను.
He wants to forgive all your sins.
ఆయన మీ పాపలన్నీ క్షమించగోరుతున్నాడు.
He wants to change your life, change your family life.
ఆయన మీ జీవితాన్ని మార్చగోరుతున్నాడు, మీ కుటుంబ జీవితాన్ని మార్చగోరుతున్నాడు.
He wants to make you a bold witness in Andhra for Him.
ఆంధ్రాలో మిమ్మల్ని ధైర్యమైనటువంటి సాక్షిగా ప్రభు మిమ్మల్ని చేయాలనుకోరుతున్నాడు.
But you've got to give Him a chance.
అయితే మీరు ఆయనకు ఒక తరుణం ఇవ్వాలి.
Supposing you are sick, seriously sick.
ఒకవేళ మీరు అనారోగ్యంతో ఉన్నారనుకో, అది చాలా తీవ్రమైన రోగం.
Won't you take three days leave from your work to go to the doctor to get treated in a hospital?
Doctor దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో వైద్యం చేయించుకోవడానికి మూడు రోజులు మీరు ఆఫీస్కి సెలవు పెట్టరా?
So if you have to take leave, take leave for the next two days and say, God, I want you to meet with me in these weekend.
కనుక మీరు సెలవు పెట్టాలంటే సెలవు పెట్టాలి. తర్వాత రెండు రోజులు కూడా, దేవా ఈ వారం అంతంలో కూడా నీవు నన్ను కలుసుకోవాలని నేను కోరుతుంటున్నాను.
I want my life to be changed.
నా జీవితం మారిపోవాలని కోరుతున్నాను.
And you must pray in your home.
మీ మీ గృహాల్లో మీరు ప్రార్థన చేయాలి.
And if you're staying here, pray in the night and pray in the morning.
ఒకవేళ మీరు ఇక్కడ ఉంటున్నట్టయితే ఉదయాన్నే ప్రార్థన చేయండి, రాత్రి ప్రార్థన చేయండి.
And pray that God will visit us in these days.
ఈ దినాల్లో దేవుడు మనల్ని దర్శించినట్లుగా ప్రార్థించండి.
That God will pour out His Spirit upon us.
దేవుడు మనపై తన ఆత్మను,
That God will open the heavens over us.
మరి దేవుడు మన నిమిత్తమే పరలోకాన్ని తెరుస్తాడని నమ్ముతున్నాను.
So you must come with an open vessel.
మీరు తెరువబడినటువంటి పాత్రగా మీరు రావాలి.
Supposing the rain is falling heavily
ఒకవేళ అది విస్తారంగా వర్షం వస్తుంది అనుకోండి,
and you keep a vessel there which is closed,
మీరు అక్కడ ఒక పాత్రను పెట్టి దాన్ని మూసేస్తే ఆ లోపల ఎన్ని నీళ్లు పడతాయి?
how much rain will fall inside? Nothing.
ఏవి రావు, వర్షం నీళ్ళు దాంట్లోకి రావు.
You got to take off the lid and open that vessel.
ఆ మూత తీసేసి దాన్ని తెరిచి పెడితే పాత్ర ఆ వర్షం నీళ్ళతో అది నిండిపోతుంది.
And it'll get filled with the rain. So when you come to God, you got to come with an open heart and say, Lord, I want you to fill me.
దేవుని దగ్గర మీరు వచ్చినప్పుడు మీరు హృదయాన్ని తెరుచుకుని రావాలి. ప్రభువా, నీవు నన్ను నింపాలని నేను కోరుతున్నాను చెప్పాలి.
I want you to fill my heart before these days are over.
నా హృదయాన్ని ఈ దినాలు అయిపోయే లోపల నా హృదయాన్ని నింపాలని కోరుతున్నాను.
I want you to change my life.
నా జీవితాన్ని మార్చాలని కోరుతున్నాను.
I believe God will do that.
దేవుడు చేస్తాడని నమ్ముతున్నాను.
So I want you to come with faith.
విశ్వాసంతో మీరు రావాలని కోరుతున్నాను.
If you trust God, God is a good God.
దేవుడు మీరు నమ్మినట్టయితే దేవుడు మంచి దేవుడు, ఆయన ప్రేమగల తండ్రి.
He's a loving Father. I want you to give you a promise for these days.
ఈ దినాల నిమిత్తమే మీకు ఒక వాగ్దానం ఇవ్వాలని కోరుతున్నాను.
Luke chapter eleven.
లూకా సువార్త పదకొండు అధ్యాయం, లూకా సువార్త పదకొండు
Luke chapter eleven, verse eleven to thirteen.
పదకొండు నుండి పదమూడు వరకు.
It says here, if a child asks his father for a fish, will the father give a snake?
మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చినా,
If he asks for an egg, will the father give him a scorpion?
గుడ్డును అడిగితే తేలునిచ్చినా?
No.
కాదు.
If you, being evil, know how to give good gifts to your children, how much more will your heavenly Father give the Holy Spirit to those who ask him?
కాబట్టి మీరు చెడ్డవారైండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
If you ask him. If you don't ask him, you get nothing.
మీరు ఆయన అడిగితే, మీరు అడగకపోతే మీకు ఏం దొరకదు.
If you ask him without faith, also you get nothing.
మీరు విశ్వాసం లేకుండా అడిగినా కానీ ఏం దొరకదు.
<clears throat> We must come to God with faith.
విశ్వాసంతో దేవుని దగ్గర రావాలి.
What does faith mean?
ఈ విశ్వాసం అంటే ఏమిటి?
Some people think, oh, I don't have faith.
కొంతమంది అనుకుంటారు, అంటారు నాకు విశ్వాసం లేదు.
Okay, I will teach you how you can have faith right now.
ఇప్పుడే మీరు విశ్వాసం ఎట్లా పొందగలరో నేను మీకు చెప్తాను.
Many of us are fathers and mothers.
మనలో అనేక మంది తండ్రులుగా తల్లులుగా ఉన్నారు.
I want to ask you, fathers and mothers,
తండ్రిగా తల్లిగా ఉన్న వాళ్ళని మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
when your little baby cries for milk,
మీ చిన్న బిడ్డ పాలు కోసం ఏడిస్తే మీరు పాలు ఇస్తారా లేదా?
will you give it milk or not? Yes or no?
ఇస్తారా లేదా చెప్పండి.
Yes, you will.
ఇస్తారు తప్పనిసరిగా.
Don't be afraid to answer.
మీరు దీని జవాబు చెప్పడానికి భయపడద్దు.
If your son is hungry and asks you for breakfast,
ఒకవేళ మీ మీ కుమారుడికి ఆకలేసి ఉదయాన్నే అన్న ఆహారం పెట్టమని అడిగితే ఇస్తారా లేదా?
will you give it or not? Yes or no?
ఇస్తారా లేదా?
Good.
మంచిదే.
Now, I want to ask you another question.
ఇప్పుడు ఇంకో ప్రశ్న అడుగుతాను.
Do you believe that God is a better person than you?
మీకంటే దేవుడు శ్రేష్టమైన వాడని మీరు నమ్ముతున్నారా లేదా?
Yes or no?
అవునా కదా?
Is God better than you?
మీకంటే దేవుడు శ్రేష్టమైన వాడా?
Okay. Then, when you come to God and ask Him for something which you need, what will He say?
మరి అట్లాంటప్పుడు మీరు అక్కరగలిగినటువంటి దాని గురించి దేవుని దగ్గరకు వచ్చి దేవుడిని అడిగినప్పుడు ఆయన ఏమంటాడు?
Will He say no?
కాదంటాడా?
Or will He give you what you ask for?
లేకుంటే మీరు అడిగింది ఏదో ఇస్తాడా?
Now tell me, will He give you what you ask for?
మీరు ఏం అడుగుతారో అది ఆయన ఇస్తాడా లేదా చెప్పండి.
That's faith.
అదే విశ్వాసం.
Now you got faith.
మీకు విశ్వాసం వచ్చింది ఇప్పుడు.
That is faith.
అదే విశ్వాసం అంటే
Faith is to believe that God is a better father than me.
నాకంటే దేవుడు శ్రేష్టమైన తండ్రి అనేటటువంటి సత్యాన్ని నమ్మడమే విశ్వాసం.
That God is a better mother than you.
మీకంటే దేవుడు శ్రేష్టమైనటువంటి తల్లి లాంటి వాడు, మీకంటే శ్రేష్టమైన తండ్రి లాంటి వాడు.
God is a better father than you. And if you ask Him, He will give you.
మీరు ఆయన మీరు ఆయన అడిగితే ఆయన మీకు ఇస్తాడు.
Holy Spirit is not only like oil,
మరి పరిశుద్ధాత్మ కేవలం నూనె వంటిది మాత్రమే కాదు, Electricity లాంటిది.
it's like electricity. Now you see what happened.
చూడండి ఏమైంది ఇప్పుడు.
Now you see what's happening now.
ఇప్పుడు ఏమవుతుందో బయట చూడండి, లైట్లు ఆరిపోయినాయి, మళ్ళీ వస్తున్నాయి. అంత
See what happens when electricity goes and when the electricity comes.
ఈ ఎలక్ట్రిసిటీ కరెంటు వెళ్ళిపోయినప్పుడు ఎలా ఉంటుందో, మళ్ళీ వచ్చినప్పుడు ఎలా ఉంటుందో చూడండి, దానికి ఎంత భేదం ఉంటుందో.
What a difference. See, half this place has got light and half of it is dark.
ఈ స్థలంలో సగం లైట్లు ఉన్నాయి, సగం లైట్లు లేవు. ఇప్పుడు
That's the difference between being filled with the Holy Spirit and not being filled with the Holy Spirit.
పరిశుద్ధాత్మతో నింపబడటం, పరిశుద్ధాత్మ నింపబడకపోవడం అంటే ఇట్లానే ఉంటుంది భేదం.
Are you happy to sit in the darkness, all of you sitting there?
ఆ వెనక చీకట్లో కూర్చున్న వాళ్ళందరూ చీకట్లో ఉండడానికి సంతోషంగా ఉన్నారా?
Wouldn't you be happy if you get some light?
మీకు వెలుగు వస్తే సంతోషంగా ఉంటుంది కదా.
That's how the Christian life is.
అట్లానే క్రైస్తవ జీవితం.
I don't want to sit in darkness.
చీకట్లో కూర్చోవడం నాకు ఇష్టం లేదు.
I don't want to sit in darkness for a single day.
ఒక్క రోజు కూడా నేను చీకట్లో ఉండను.
Like we want the electricity in our homes every day.
మన గృహాల్లో ప్రతిరోజు కూడా ఎలక్ట్రిసిటీ కావాలని మనం అట్లా కోరుకుంటాము.
It's no use saying I had it yesterday, but I don't have it today.
ఒకవేళ ఈ నిన్నటి రోజు మా ఇంట్లో ఎలక్ట్రిసిటీ ఉండింది, ఈ రోజు లేదు అని అంటే సరిపోతుందా?
I want it today also.
ఈ రోజు కూడా కావాలి, రేపు కూడా కావాలి, తర్వాత వచ్చే వారంలో కూడా ఎలక్ట్రిసిటీ కావాలి.
I want it tomorrow. I want electricity next week. I don't want electricity for twenty-three hours. I want it for twenty-four hours a day.
ఏదో రోజుకి ఇరవై మూడు గంటలే కాదు ఎలక్ట్రిసిటీ, ఇరవై నాలుగు రోజుకి ఇరవై నాలుగు గంటలు రావాలి.
Don't you want it like that?
అట్లా రావాలని మీకు ఇష్టం లేదా?
So how, how, how much do you want to be filled with the Holy Spirit?
కనుక మీరు ఎంతగా పరిశుద్ధాత్మ చేత నింపడానికి కోరుతున్నారు?
twenty-four hours, seven days a week, every day.
ఇరవై నాలుగు గంటలు, వారానికి ఏడు రోజులు, ప్రతిరోజు.
Okay, now I'll tell you what you need to do.
ఇంకా మీరు ఏం చేయాలో చెప్తాను.
I'll show you another verse.
మరి ఒక వచనం చూపిస్తాను.
Luke's Gospel, chapter eleven.
లూకా సువార్త పదకొండో అధ్యాయం.
Luke chapter eleven.
లూకా సువార్త పదకొండు.
Here he speaks about the light.
ఇక్కడ నేను వెలుగును గురించి మాట్లాడుతున్నాడు.
Verse thirty-three, thirty-six.
ముప్పై మూడు ముప్పై మూడు నుంచి ముప్పై.
Now, if you can't read the Bible there in the darkness, just listen carefully.
ఒకవేళ మీకు లైట్ లేకపోతే, మీరు బైబిల్ చూడలేకపోతే జాగ్రత్తగా వినండి.
Luke eleven, verse thirty-three to thirty-six.
లూకా సువార్త పదకొండో అధ్యాయం ముప్పై మూడు నుండి ముప్పై ఆరు జాగ్రత్తగా వినండి.
Listen carefully. Please read.
ఎవడును దీపం వెలిగించి చాటు చోటునైనను కొంచెము క్రిందనైనను పెట్టడు గాని లోపలికి వచ్చే వారికి వెలుగు కనబట్టకు దీపస్తంభం మీదనే పెట్టును. నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగానుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. అది చెడినదైతే నీ దేహమును చీకటిమయమై ఉండును. కాబట్టి నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకునుము. ఏ భాగమైనను చీకటి కాక నీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలిగించినప్పుడు ఎలాగుండునో అలాగు దేహమంతయు వెలుగుమయమై ఉండునని చెప్పెను.
See what it says in verse thirty-six.
చూడండి ఇక్కడ ముప్పై ఆరో వచనం ఏం చెప్పబడిందో,
With your whole body full of light, with no dark part in it.
మీ దేహమంతా కూడా వెలుగుమయమై ఉండి ఎక్కడ కూడా చీకటి భాగం లేకుండా ఉండాలి.
What a wonderful thing that is.
ఎంత అద్భుతకరమైన సంగతి ఇది.
And he says, he tells us a little secret.
ఆయన దీనికి ఒక రహస్యం చెప్తున్నాడు.
The lamp, verse thirty-four, the lamp of your body is your eye.
ముప్పై నాలుగో వచనంలో నీ దేహమునకు దీపము నీ కన్నే,
When your eye is clear, your body is full of light.
నీ కన్ను తేటగానుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
Now let me explain that.
దీన్ని మీకు వివరిస్తాను.
Now here is a light here.
చూడండి, ఇక్కడ ఒక లైట్ ఉంది, వెలుగుంది.
Can you see it?
దాన్ని చూడగలరా?
Yeah, you can see that.
మీరు దాన్ని చూడగలరు.
You can see the light shining on my face.
నా ముఖం మీద వెలుగు ప్రకాశించడం మీరు చూస్తున్నారు.
Why can you see it? How is it you can see it?
ఎట్లా మీరు దాన్ని చూడగలరు?
Because you got eyes.
ఎందుకంటే మీ కళ్ళు ఉన్నాయి కనుక.
And your eye is clear.
మీ నేత్రాలు స్పష్టంగా తేటగా ఉన్నాయి.
Now if you shut your eyes just now, if you shut your eyes, you won't be able to see me, even though I'm standing here.
ఒక క్షణం పాటు మీ కళ్ళు మూసేసుకోండి. మీరు కళ్ళు మూసేసుకున్నట్టయితే నేను ఇక్కడ నిలబడి ఉన్నా కానీ మీరు నన్ను చూడలేరు.
Even though the light is here, you won't be able to see me.
ఇక్కడ వెలుగున్నా కానీ మీరు నన్ను చూడలేరు.
That's how a blind man is.
అట్లానే గుడ్డివాడు పరిస్థితి ఎలా ఉంటుంది?
If you want to know what it is to be blind, just close your eyes.
మీరు గుడ్డివాడిగా ఉండటం ఏంటో తెలుసుకోవాలంటే మీరు కళ్ళు రెండు మూసేసుకోండి కాసేపు.
So when a man is blind, this light, he cannot come into his body because his, the eye, the channel is closed.
ఒక మనుషుడు గుడ్డివాడిగా ఉన్నప్పుడు ఈ ఈ వెలుగు దేహంలోకి రాదు. ఎందుకంటే ఈ కన్ను మూయబడింది, కంటి ద్వారా లోపల ప్రవేశించాలి.
But I can see this light clearly inside me because my eyes are clear. I'm not blind.
అయితే నేను గుడ్డివాడిని కాదు, నా కళ్ళు తేటగా ఉన్నాయి కనుక ఈ వెలుగు నేను స్పష్టంగా నా దేహంలో చూడగలుగుతాను.
That's what Jesus is saying here.
అదే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు ఇక్కడ.
When your eye is clear, your whole body will be full of this light.
నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
But if your eye is bad, then the whole body is full of darkness.
అది చెడినదైతే నీ దేహమును చీకటిమయమై ఉండును.
That's like closing the eyes.
అది కళ్ళు మూసుకున్నట్టుగా ఉంటుంది.
That means if I'm blind, then there's, I can't see anything.
అంటే నేను గుడ్డివాడైతే
There's no light anywhere.
ఏమి నేను చూడలేను, ఎక్కడ వెలుగులేదు.
Now what was Jesus saying?
యేసు ప్రభువారు ఏం చెప్తున్నారు?
Just like for this body, there is this eye.
ఈ దేహమునకు ఈ కన్ను వెలుగుగా ఉన్నట్టుగా నా హృదయానికి కూడా ఒక కన్ను ఉంది.
In my heart also there is an eye. And that is more important eye than this eye.
ఈ కంటి కంటే ఆ హృదయానికి ఉన్నటువంటి కన్ను చాలా ప్రాముఖ్యమైనది.
And that eye is called the conscience.
ఆ ఆ కన్ను దేహానికి ఉన్నటువంటి కన్ను ఏమిటంటే మనస్సాక్షి.
All of you have got a conscience.
మీ అందరికీ కూడా మనస్సాక్షి ఉంది.
And when you do something wrong, your conscience tells you that's wrong.
మీరు ఏదైనా తప్పు చేసినప్పుడు ఆ మనసాక్షి చెప్తుంది ఇది తప్పు అని.
And if you cheated somebody, your conscience will tell you you cheated somebody.
నువ్వు ఎవరినన్నా మోసం చేస్తే నీ మనసాక్షి చెప్తుంది నువ్వు ఎవరినా మోసం చేస్తున్నావు అని.
Supposing you're selling something second-hand to somebody.
నువ్వు ఎవరైనా పాత వాటిని అమ్మేస్తున్నావు అనుకోండి,
Maybe a second-hand scooter or second-hand tape recorder or something.
పాత స్కూటర్ లేకుంటే పాత టేప్ రికార్డర్ సెకండ్ హ్యాండ్ అమ్మేస్తున్నారు,
And some part of it is not working properly.
దానిలో ఒక భాగం సరిగ్గా పనిచేయట్లేదు.
But you don't tell that person that this part is not working properly.
అయితే ఆ వ్యక్తికి ఈ సంగతి చెప్పట్లేదు, ఈ దీనిలో ఉన్న ఒక భాగం సరిగ్గా పనిచేయట్లేదని సత్యం చెప్పట్లేదు.
And without telling him, you sell it and you take the money from him.
ఏమి చెప్పకుండా మీరు దాన్ని అమ్మేస్తారు, అమ్మేసి ఆ డబ్బు తీసుకుంటారు.
What have you done?
ఏం చేశారు?
You have cheated him.
ఆ అవతల వ్యక్తిని మోసం చేశారు.
You're a thief.
దొంగవి నువ్వు, నువ్వు దొంగవి, ఎందుకంటే ఆ మనిషిని నువ్వు మోసం చేశావు.
You're a thief because you cheated that man. You, if you had told him this part is not working, you would have got less money.
ఒకవేళ ఈ దీనిలో ఈ పలానా భాగం సరిగ్గా పనిచేయట్లేదని నువ్వు చెప్పినట్టయితే నీకు తక్కువ డబ్బు వస్తుంది.
And, but you got more money.
అయితే నీకు ఎక్కువ డబ్బు వచ్చింది ఇప్పుడు.
So you cheated him of hundred rupees or three hundred rupees or something like that.
కనుక నువ్వు అతను మోసం చేసి దానివల్ల ఒక వంద మూడు వందలు ఎక్కువ వచ్చింది.
Now, if you take hundred or three hundred rupees like that from somebody, what are you? You're a thief.
మరి ఇట్లా ఏదో మోసం చేయడం వల్ల వంద మూడు వందలు ఎక్కువ వచ్చినట్టయితే దాని అర్థం ఏంటి? నువ్వు దొంగవి, మోసం చేసేవాడు.
You're just like these shopkeepers who say one kilo, but the, it's not actually one kilo.
కొంతమంది దుకాణాల్లో కూడా షాపుల్లో కిలో అని పెడతారు, అది నిజంగా ఒక కిలో బరువు ఉండదు.
Underneath they make holes and all so that it does not actually one kilo.
దాని దాని క్రింద ఎక్కడో దాన్ని రంధ్రం చేసి తక్కువ చేస్తారు, ఎందుకంటే అది కిలో బరువు ఉండకుండా ఉంటాడు.
You're a thief just like that.
ఆ దొంగ అంటే అదే అట్లా చేయడమే.
And your conscience tells you, you cheated that person.
నీ మనసాక్షి చెప్తుంది అది, ఆ వ్యక్తిని నువ్వు మోసం చేస్తావు.
But you tell your conscience, keep quiet, I'm all right.
అయితే నువ్వంటావు నీ మనసాక్షిని నువ్వు మాట్లాడి కూరుకుని బాగానే ఉన్నానంటావు.
That is how you destroy your conscience.
ఆ రీతిగా నీ మనసాక్షిని నువ్వు చంపేసుకుంటావు, పాడు చేస్తావు.
And then your eye becomes bad.
అప్పుడు నీ నీ కన్ను అది చెడిపోయింది అయిపోతుంది.
And little by little by little, you become spiritually blind.
అట్లా నువ్వు కొంచెం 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 ఆత్మీయంగా.